కూలీ పెంపు గురించి వార్పిన్ వైపని పవర్లూమ్ కార్మికుల సమ్మెను రేపటి నుండి జరిగే నిరవధిక సమ్మెను ఇందిరమ్మ చీరల గురించి రేపటి నుండి జరిగే నిరవధిక సమ్మెను
విజయవంతం చేయాలి, విజయవంతం చేయాలి. విజయవంతం చేయాలి, విజయవంతం చేయాలి. విజయవంతం చేయాలి, విజయవంతం చేయాలి.
పవర్లూమ్ వార్పిన్ వైపని కార్మికుల నిరవధిక సమ్మెను సిఐటియు సిఐటియు
విజయవంతం చేయాలి, విజయవంతం చేయాలి. జిందాబాద్, జిందాబాద్.
పోరాడదాం ఇందిరమ్మ చీరల కూలీ నిర్ణయించేంత వరకు.
పోరాడదాం, పోరాడదాం.
మంగళవారం అంటే రేపటి నుంచి పవర్లూమ్ కార్మికులకు సంబంధించి వార్పిన్ వైపని కార్మికులకు సంబంధించి ఏదైతే ప్రభుత్వం అందిస్తుందో ఇందిరమ్మ చీరలకు కూలీ పెంచాలని, అట్లాగే పాలిస్టర్ కూలీ ఏదైతే తగ్గించిస్తుందో దాన్ని కూడా పెంచి ఇవ్వాలని, తదితర యారన్ సబ్సిడీ, అట్లాగే రాబోయే ఈ ఇందిరమ్మ చీరలకు యారన్ సబ్సిడీ అందించాలని తదితర డిమాండ్లతోటి, అదేవిధంగా వర్కర్ టు ఓనర్ పథకాన్ని కూడా అమలు చేయాలనే ప్రధాన డిమాండ్లతోటి రేపటి నుంచి పెద్ద ఎత్తున పవర్లూమ్ కార్మికుల, వార్పిన్ కార్మికుల, వైపని కార్మికులు అందరూ కలిసి నిరవధిక సమ్మెకు వెళ్ళడం జరుగుతుంది. ఈ సమ్మెను అందరూ పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాలని అన్ని యూనియన్ల పక్షాన ఆ కార్మికులందరినీ కోరడం జరుగుతూ ఉంది. రేపటి సంధి ప్రతి ఒక్క పాలిస్టర్ సాంచ కావచ్చు, పీసీ కావచ్చు, ఇంకా ఏదైనా మొత్తం నడిపించేది లేదు. వార్పర్లు కూడా ఏ భీమ్ కూడా పోయొద్దు, పీసీ కానీ ఇంకేది కానీ ఇంకేదైనా పాలిస్టర్ ఏది కూడా పోయొద్దు. వైపని కార్మికులు అదే మాదిరిగా ఏ భీమ్ కూడా నింపద్దని ఈ సందర్భం తెలియజేస్తాను. పెద్ద ఎత్తున రేపు పొద్దుగాల ఉదయం తొమ్మిది గంటల వరకు బీవై నగర్లోని సిఐటియు కార్యాలయం వద్దకు రావాలని ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఇది మన బతుకు సంబంధించిన సమ్మె, మన కూలికి సంబంధించిన సమ్మె. మరి ఇప్పటిదాకా మన అనేక సందర్భాల్లో అనేక దఫాలుగా అందరికీ కూడా మన సమస్యలు చెప్పడం జరిగింది. మన కూలి నిర్ణయించాలని చెప్పడం జరిగింది. ఏదైతే తగ్గించిన కూలి పెంచాలని చెప్పినా కూడా ఎవరు కూడా మన పక్షాన నిలబడతలేరు. ఆ అధికారులు కావచ్చు, యజమానులు కావచ్చు, పూర్తిగా నిర్లక్ష్యం చేస్తున్నారు. మన శ్రమను దోసుకునే విధంగా వాళ్ళు ఇంకా చూస్తున్నారు. కాబట్టి తప్పనిసరి పరిస్థితుల్లో మనం ఈ సమ్మెకు వెళ్ళే పరిస్థితి కల్పించారు. దీనికి ఈ సమ్మెకు వెళ్ళడానికి ప్రధాన కారణం ఇక్కడ ఉన్న యజమాన్యం, ఇక్కడ ఉన్న అధికారులు, ఇక్కడ ఉన్న ప్రజాప్రతినిధులని ఈ సందర్భం తెలియజేస్తాను. కాబట్టి మరి మేము గత పది పదిహేను రోజుల సంది చెప్పుకుంటూ వస్తున్నాం, కార్మికులు కూలీ కూలీ గురించి సమ్మెకు వెళ్ళకముందే మరి వీళ్ళ సమస్యలు పరిష్కరించాలని తెలియజేసినప్పుడు కూడా ఇప్పటికి కూడా ఏనాడు కూడా ఒక్కనాడు కూడా కార్మికుల గురించి మాట్లాడిన దాఖలు ఇక్కడ ఉన్నటువంటి అధికారుల దగ్గర లేదు, ఇంకా ఎవరి దగ్గర కూడా లేదు. ఎప్పుడు చూసినా వాళ్ళ సమస్యల గురించి, యజమానుల సమస్యల గురించి, ఇంకా వేరే వేరే సమస్యల గురించి మాట్లాడితే తప్ప మరి చూస్తే చూస్తే మరి దీనికి మరి అంతా చూస్తే మరి కార్మికుల గురించే చేసినామని చెప్తున్నారు. కానీ కార్మికులు ఉపయోగపడలేదు, ఇంతవరకు ఏం చేయలేదు. కాబట్టి కాబట్టి ఇప్పుడు కార్మిక సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయే విధంగా ఈ సమ్మె జరుగుతుంది. మరి కార్మికులు కూడా, పౌరులు కార్మికులు ముఖ్యంగా ఆలోచించాలి. ఇది మనం ఎంత నష్టపోతున్నాం, రాబోయే కాలంలో కూడా ఈ చీరల కూలీ నిర్ణయించుకుని మనం ఎంత నష్టపోతున్నాం, దాంతో పాటు మరి ఇప్పటికీ మనము గతంలో బతుకమ్మ చీరలు నడిపినప్పుడు ఐదు బావుల కూలి వస్తుండే, దానికి తోడు యారన్ సబ్సిడీకి సంబంధించి ఒక రూపాయి నలభై రెండు పైసలు వస్తుండే. ఇవన్నీ ఇప్పుడు పోయే పరిస్థితి, ఎంత కూలి వస్తుందో తెలియని పరిస్థితిలో ఉన్నాం. కాబట్టి మరి ఇప్పుడు మనం ఎంతగానో మనం కష్టం చేసిన దానికి మనం తగిన ఫలితం రాకుంటే, వార్పలకు వైపని వాళ్ళందరికీ రాకుంటే పెద్ద ఎత్తున నష్టపోతాం. కాబట్టి మరి మనం చేతులు కాలినాక ఆకులు పట్టుకుంటే ఏం లాభం లేదు. కాబట్టి మనం పనిచేసిన తర్వాత కూలి అడిగితే ఎవడు ఇయ్యడు. కాబట్టి ఆ పని ప్రారంభించక ముందే పని ఇప్పుడు స్టార్ట్ స్టార్ట్ అయింది. కాబట్టి ఇప్పుడే మనం ఏదైతే కూలి ఉందో దాన్ని నిర్ణయించుకుంటే మనం చేసే కష్టానికి ప్రతిఫలం దక్కుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తాను. కాబట్టి ఈ యారన్ సబ్సిడీ కావచ్చు, ఈ కూలీ సమస్య కావచ్చు, అన్ని సమస్యలు ఈ సమ్మె ద్వారా పరిష్కారమైన తర్వాతనే మనం మళ్ళీ పనికి వెళ్ళాలి. సమ్మెను అందరు జయప్రదం చేయాలని పెద్ద ఎత్తున కార్మికులు మీ వంతు బాధ్యతగా ఎవరు వచ్చి ఎవరిని పిలువరు, మీరే స్వచ్ఛందంగా వచ్చి సమ్మెలో పాల్గొనాలి. ఎందుకంటే ఇది మన బాధ్యత, మన గురించి జరుగుతున్న సమ్మె గురించి మనమే పాల్గొనాలని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
సిరిసిల్ల పవర్లూమ్ వస్త్ర పరిశ్రమలో పనిచేస్తున్నటువంటి పవర్లూమ్ కార్మికులు, వార్పిన్ కార్మికులు, వైపన్ కార్మికుల పట్ల ప్రభుత్వ అధికారులు నిర్లక్ష్య వైఖరిని నిరసిస్తూ ఏదైతే బతుకమ్మ చీరల స్థానంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి పొదుపు పొదుపు సంఘాల మహిళలకు ఇస్తున్న చీరల ఆర్డర్కు సంబంధించి పవర్లూమ్ కార్మికులకు, వార్పిన్ వైపన్ కార్మికులకు మెరుగైన వేతనాలు అందించాలని పలు డిమాండ్లతో రేపు C I T U powerloom workers union, warpin workers union, వైపన్ workers union కమిటీల ఆధ్వర్యంలో రేపు ఏప్రిల్ ఒకటి నుండి నిరవధిక సమ్మె చేపట్టడం జరుగుతూ ఉంది. ఇటు నిరవధిక సమ్మెలో సిరిసిల్ల పవర్లూమ్ వస్త్ర పరిశ్రమలో పనిచేస్తున్నటువంటి పవర్లూమ్ కార్మికులు, వార్పిన్ కార్మికులు, వైపన్ కార్మికులందరూ పెద్ద ఎత్తున పాల్గొని సమ్మెను విజయవంతం చేయాలి. రేపు ఉదయం తొమ్మిది గంటల వరకే బీవై నగర్లోని సిఐటియు కార్యాలయం వద్దకు రావాలని విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. మరే గత పదిహేను నెలల కాలంగా సిరిసిల్ల వస్త్ర పరిశ్రమలో నెలకొన్నటువంటి సంక్షోభం వలన, వివిధ సమస్యల వలన ఈ పరిశ్రమపై ఆధారపడి పనిచేస్తున్నటువంటి వేలాది మంది పవర్లూమ్ కార్మికులు, వార్పిన్ వైపన్ కార్మికులు సరైన ఉపాధి లేక అనేక ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్న పరిస్థితుల్లో పదిహేను మంది కార్మికులు ఆత్మహత్యలు చేసుకుని చనిపోయారు. మరి కార్మికులకు మెరుగైన ఉపాధి ఉపాధితో పాటు మెరుగైన వేతనాలు అందించే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని అనేక సార్లు ఇక్కడ ఉన్నటువంటి అధికారులు కావచ్చు, ప్రజాప్రతినిధులు, ముఖ్యమంత్రి వరకు కూడా కలిసినప్పుడు ప్రభుత్వం స్పందించి ఇక్కడ బతుకమ్మ చీరల స్థానంలో ఇందిరమ్మ మహిళా పొదుపు సంఘాల చీరలను ఇస్తా ఆర్డర్లు ఇస్తామని చెప్పి ప్రకటించింది. ఇప్పటికే ఆర్డర్లను కూడా ఇవ్వడం జరిగింది. మరి కార్మికుల ఉపాధి, మెరుగైన వేతనాల కోసం ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆర్డర్లలో మరి కార్మికులకు అన్యాయం చేసే విధంగా ఇక్కడ ఉన్నటువంటి అధికారులు కావచ్చు, ప్రభుత్వం ఇప్పటి వరకు కూడా కార్మికులకు కూలీ నిర్ణయించకపోవడం ఇది అన్యాయం. ఇప్పటికే మేము సిఐటియు యూనియన్ల ఆధ్వర్యంలో ఇక్కడ ఉన్నటువంటి అధికారులకు, కమిషనర్ గారికి కావచ్చు, ప్రతి ఒక్కరికి కూడా కూలీ పెంచి కార్మికుల వేతనాలు నిర్ణయించాలని చెప్పి మేము లెటర్లు ఇచ్చినా కూడా ఇప్పటి వరకు వరకు నిర్లక్ష్యంగా వివరించడం వల్లనే రేపు ఏప్రిల్ ఒకటి నుంచి నిరవధిక సమ్మెకు వెళ్ళడం జరుగుతూ ఉంది. మరి ఇప్పటికైనా వెంటనే కార్మికుల యొక్క ఈ చీరల కూలీ మెరుగైన వేతనాలు వచ్చే విధంగా నిర్ణయించాలి. అదేవిధంగా పాలిస్టర్ వస్త్రానికి సంబంధించి కూడా ఇక్కడ యజమానులు కార్మికులకు కూలీ తగ్గించి ఇస్తున్నటువంటి పరిస్థితి ఉంది.
పాలిస్టర్ కూలీని కూడా ఒప్పందం ప్రకారం చెల్లించాలని, కార్మికులకు సంబంధించినటువంటి పది శాతం యారన్ సబ్సిడీ డబ్బులు రెండు వేల ఇరవై మూడు సంవత్సరాన్ని రావాల్సి ఉంది, వాటిని కూడా కాలయాపన చేస్తూ ఉన్నారు, వెంటనే అందించాలని. ఇప్పుడు ఇచ్చే చీరలకు సంబంధించి కూడా మరి పది శాతం యారన్ సబ్సిడీని పవర్లూమ్ కార్మికులతో పాటు అనుబంధ రంగాల కార్మికులందరికీ కూడా అందించాలనే డిమాండ్లతో ఈ సమ్మె జరుగుతుంది. కాబట్టి మన యొక్క చీరల మన ఉపాధి కోసం ఇచ్చిన చీరల కూలీ పెంపులో భాగంగా, అదేవిధంగా మన సమస్యల పరిష్కారం కోసం జరుగుతున్నటువంటి ఈ సమ్మెలో ప్రతి ఒక్క పవర్లూమ్ కార్మికుడు, వార్పిన్ వైపన్ కార్మికులందరూ పాల్గొని విజయవంతం చేయాలని తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఇక్కడ వస్త్ర పరిశ్రమకు సంబంధించినటువంటి ఇక్కడ ఆసాములు కావచ్చు, ఇతర అనుబంధ రంగాల పనిచేస్తున్నటువంటి వారందరూ కూడా ఇక్కడ పవర్లూమ్ వస్త్ర పరిశ్రమ నడుస్తేనే, కార్మికులకు ఉపాధి ఉంటేనే ఇక్కడ వస్త్ర పరిశ్రమ సిరిసిల్ల అని అభి ఆధారపడి ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ అసాములు కావచ్చు, ప్రతి ఒక్కరూ ఈ రేపటి నుంచి జరిగే సమ్మెకు తమ వంతు సహాయ సహకారాలు అందించాలి. అందరూ కూడా తమ వంతు మద్దతు పలకాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ కార్మికులందరూ రేపు ఉదయం తొమ్మిది గంటల వరకు బివై నగర్లోని సిఐటి కార్యాలయానికి రావాలని, ఇక్కడ నుంచి నేతన్న విగ్రహం గారు కూడా ర్యాలీగా వెళ్ళి మన యొక్క సమస్యలు, మన డిమాండ్లను ప్రభుత్వానికి తెలియపడంలో భాగంగా కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ తప్పకుండా రావాలని విజ్ఞప్తి చేయడం జరుగుతూ ఉంది.